భారత అమ్ముల పొదిలో మరో పదునైన అస్త్రం చేరింది. సముద్రం లోతుల్లో ప్రయాణిస్తూ శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడే ఐఎన్ఎస్ వాగీర్ను నేడు నౌకాదళానికి అప్పగించారు. నిశ్శబ్దం ఇంత భయంకరంగా ఉంటుందా అని శత్రువు సైతం ఆశ్చర్యపోయేలా చేసే సైలెంట్ కిల్లర్ ఈ ఐఎన్ఎస్ వాగీర్. ప్రాజెక్ట్ డెబ్బై ఐదులో భాగంగా నిర్మించిన ఐదో డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్ ఇది. మన దేశ సముద్ర సరిహద్దుని ఐఎన్ఎస్ వాగీర్ శత్రు దుర్భేద్యంగా మారుస్తుందని నౌకాదళం ప్రకటించింది.
భారత నౌకాదళంలోకి మరో జలాంతర్గామి చేరింది. ఐఎన్ఎస్ వగీర్ను నౌకాదళానికి అప్పగించారు. Navy chief admiral R Harikumar ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సబ్మెరైన్తో భారత నౌకాదళ సామర్థ్యాలు మెరుగుపడతాయని, దేశ ప్రయోజనాలను ఇది శత్రువుల నుంచి కాపాడుతుందని నౌకాదళం వెల్లడించింది. సంక్షోభ సమయంలో కీలకమైన నిర్ణయాత్మకమైన ఇంటెలిజెన్స్ నిఘా పర్యవేక్షణలను అందిస్తోందని నేవీ వివరించింది. ప్రాజెక్టు డెబ్బై ఐదు కింద నిర్మించిన ఐదో డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరైన్ ఇది. వాగీర్ అంటే షార్క్ చేప అని అర్థం. ఈ పేరును పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఒకటి వరకు వినియోగించిన ఓ పాత సబ్మెరైన్ నుంచి తీసుకున్నారు. నిశ్శబ్దంగా, భయం లేకుండా పనిచేయడం ఐఎన్ఎస్ వాగీర్ ప్రధాన సామర్థ్యం. నౌకాదళ సామర్థ్యాన్ని మరింత పెంచే ఈ జలాంతర్గామిలో అధునాతన సాంకేతికతతో భారత్ నిర్మించింది. అత్యంత నిశ్శబ్దంగా ప్రయాణించగల ఈ సబ్మెరైన్ శత్రు సబ్మరైన్లు, యుద్ధ నౌకలను సులువుగా ఏమార్చగలదు. ఐఎన్ఎస్ వాగీర్ సబ్మెరైన్ను మజిగావ్ డాక్ షిప్ బిల్డర్స్ నిర్మించింది. దీనికోసం ఫ్రాన్స్ నుంచి సాంకేతికత భారత్కు బదిలీ అయింది. ఈ సబ్మెరైన్లో ప్రపంచంలోని అత్యుత్తమ సోనార్లను అమర్చారు. అంతేకాదు, దీనిలో వైర్ గైడెడ్ టార్పిడోలు కూడా ఉన్నాయి. ఈ జలాంతర్గామి నుంచి సబ్ సర్ఫేస్ టు సర్ఫేస్ క్షిపణులను ప్రయోగించవచ్చు. దీంతో ప్రత్యర్థి నౌకాదళంపై వేగంగా దాడి చేసే సామర్థ్యం లభిస్తుంది. స్పెషల్ ఆపరేషన్ల కోసం శత్రు స్థావరాల్లోకి మెరైన్ కమాండోలను పంపించే సామర్థ్యం ఈ జలాంతర్గామికి ఉంది. సముద్రం మధ్యలో, తీరాలకు అత్యంత సమీపంలో కూడా ఐఎన్ఎస్ వాగీర్ను మోహరించవచ్చు. ఇందులో ఉండే అధునాతన సోనార్, రాడార్ వ్యవస్థలు ప్రత్యర్థి నౌకలు, జలాంతర్గాముల కదలికలను నిశితంగా గమనించగలవు. యుద్ధమే వస్తే శత్రువును నిలువరించేందుకు లేదా ఎదురుదాడికి దిగేందుకు అత్యాధునిక మైన్లు, టార్పిడోలను ఇందులో పొందపరిచారు. దీన్ని తీరానికి దగ్గరగా లేదా నడి సముద్రంలోనూ మోహరించవచ్చని అధికారులు తెలిపారు.
దేశీయంగా నిర్మించిన అత్యాధునిక సబ్మెరైన్లలో ఇదొకటి. దీనిని రెండు వేల ఇరవై నవంబర్లోనే ఆవిష్కరించగా నాటి నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు వరకు సముద్రంలో ఆయుధాలు, సోనార్లు సహా వివిధ రకాల పరీక్షలు నిర్వహించారు. గతంలో భారత్లో నిర్మించిన సబ్మెరైన్లు అన్నింటిలో వాగీర్ని అత్యంత వేగంగా నిర్మించారు. జలాంతర్గాముల నిర్మాణంలో భారత్ సత్తాను ఇది రుజువు చేయగలదని ప్రకటించింది. సబ్మెరైన్లలో వాగ్షీర్ని అత్యంత భయంకరంగా, శక్తివంతంగా తయారు చేశారు. శత్రువులను ఎదుర్కోవడానికి విభిన్న రకాల మారణాయుధాలను సబ్మెరైన్లు అమర్చారు. ఇప్పటికే నాలుగు కల్వరి తరగతి జలాంతర్గాములు నావికాదళంలో సేవలందిస్తుండగా ఇది ఐదవది కానుంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి రెండు వేల ఒకటి వరకు మూడు దశాబ్దాలు నావికాదళంలో ఎన్నో ఆపరేషన్లు నిర్వహించిన జలాంతర్గామి ఐఎన్ఎస్ వాగీర్ పేరుని దీనికి పెట్టారు.